పదవీ కాలం గత సంవత్సరం ఫిబ్రవరి నెలలో ముగిసింది. ఇప్పటి వరకు 16 నెలలు గడుస్తున్న ఫిబ్రవరి మార్చిలో ఎలక్షన్ పెడదామని నోటిఫికేషన్ కోసం ఎదురు చూశారు. మరియు అధికారులకు శిక్షణ కూడా ఇచ్చారు. కానీ అక్కడ ప్రభుత్వం అది ఫిబ్రవరి మార్చిలో చేయకుండా ఇప్పుడు ఈ జూన్లో చివరి వరకు నోటిఫికేషన్ వస్తుందని సీతక్క, మంత్రి సీతక్క గత శుక్రవారం మహబూబ్ నగర్లో పర్యటించినప్పుడు ఆ యొక్క కార్యకర్తలు ఉద్దేశించి మాట్లాడారు. దానిపై ఈ యొక్క పంచాయతీ ఎన్నికలపై మనము T9 ద్వారా ప్రజల అభిప్రాయం సేకరిస్తున్నాం. ఇప్పుడు మనం సిరికొండ మండల కేంద్రంలో ఈ యొక్క మున్నూరు కాపు సంఘం ఈరోజు కార్యవర్గం ఎన్నుకోవడం జరిగింది. వారిని ఇప్పుడు మనం అడిగి తెలుసుకుందాం వారి మాటల్లో.
మూడు కాబట్టి మూడు కదా ఇప్పుడు అన్ని మూడు కలుసుకోమంటే.
అన్నెలదేవి రాజేశ్వర్ బీడీసీ మెంబర్గా ఎన్నికయ్యారు. అతని మాటల్లో మనం అడిగి తెలుసుకుందాం. ఈ సర్పంచ్ ఎలక్షన్లో ఎవరిని ఎన్నుకుంటే బాగుంటుంది, ఎటువంటి వారు ఉండాలి, మన గ్రామానికి అభివృద్ధి చేసేవారు ఏ విధంగా ఉంటారనేది అతని మాటల్లో తెలుసుకుందాం.
నా పేరు రాజేశ్వర్, సిరికొండ గ్రామం. మున్నూరు కాపు మూడు సంఘాలకు బీడీసీ మెంబర్గా నన్ను ఇవాళ ఎన్నుకోవడం జరిగింది. అయితే ముందొస్తున్నటువంటి ఎన్నికల్లో భాగంగా టీవీ9 ద్వారా చెప్పడం ఏంటంటే, కులమతాలకు అతీతంగా కాకుండా మంచి నాయకుడిని, మార్కెట్లో పనులు చేయగలుగుతాడా లేడా అనే మనిషిని ఒక ఏర్పాటు చేసుకొని మనం ముందు వస్తున్నటువంటి ఎన్నికల్లో ఇప్పుడు ఆ ఎన్నికలకి కంకణం కట్టుకొని మంచి క్యాండిడేట్ని ఎన్నుకోవాలి. కులమతాలకు అతీతంగా మంచి క్యాండిడేట్ ఎన్నుకుంటే వెనుకబడినటువంటి సిరికొండ మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ప్రతి ఒక్క నాయకులు కానీ, విలేజ్ కమిటీ చైర్మన్లు కానీ, విలేజ్ కమిటీ సభ్యులు కానీ వీడీసీ తోడుగా తీసుకొని మంచి నాయకుని పెట్టుకొని వీడీసీ కంకణం కట్టుకుంటే ఎవరైతే మనం ఎన్నుకుంటామో ఆ క్యాండిడేట్ని గెలిపించే సత్తా ఒక వీడీసీ మెంబర్స్కి ఉంటుందని యూత్ కూడా అన్ని విధాలుగా గ్రహించాలి. ఎందుకంటే ఇప్పుడు చూస్తూనే ఉన్నాం మనం ఎన్నో సమస్యల్ని. ఈ వెనుకబడిన ప్రాంతాన్ని సర్దిద్దుకోవాలంటే యూత్ కూడా కంకణం కట్టుకోవాలి. ఎందుకంటే ఈ రోజుల్లో నిజామాబాద్ డిస్ట్రిక్ట్ నుంచి మనము 60 కిలోమీటర్ దూరంలో ఉన్నాము. ఇప్పటిదాకా మనం మస్తుగా వెనుకబడి ఉన్నాము. దాన్ని సర్దిద్దుకోవాలి. ఫస్ట్ గ్రామం సర్దిద్దుకుంటే మండలి బాగుపడుతుంది, మండలి బాగుపడితే డిస్ట్రిక్ట్ బాగుపడుతుంది, డిస్ట్రిక్ట్ బాగుపడితే మన తెలంగాణ బాగుపడుతుంది. కాబట్టి మన గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలు మంచి నాయకుని సర్దిద్దుకొని ఆ నాయకుని గెలిపించుకుందాం. ఇప్పుడు ఉన్నటువంటి సర్పంచ్ ఎన్నికల్లో కానీ, ఎంపీటీసీ ఎన్నికలు కానీ, జడ్పీటీసీ ఎన్నికలు కానీ కులమతాలకు అతీతంగా ఉన్నటువంటి ఎలక్షన్ని ఎదుర్కొని మంచి నాయకుడిని గెలిపించుకుందామని మీతోని నేను, మాతోని మీరు అన్నట్టు శాయశక్తంగా ప్రజలందరూ మంచి నాయకుని ఎన్నుకోవాలని ఈ TV9 ద్వారా సభ మీ అందరి ముందర నేను తెలియజేసుకుంటున్నాను.
మాట్లాడు.
నేను సిరికొండ అన్నెల్దేవి చిన్నరాజన్న, మాది మున్నూరు కాపు సంఘం అన్నెల్దేవి. అయితే ఇవాళ నూతనంగా ఎన్నుకోవడం జరిగింది. వీడీసీకి అద్దాల రాజేష్ బేరి, ఈడ సంఘంకు అధ్యక్షుడు అన్నెల్దేవి ఈశ్వరి, ఉపాధ్యక్షుడు బండారు గంగాధర్ ఎన్నుకోవడం జరిగింది. మేమంతా కార్యవర్గ సభ్యులం. అయితే ఇప్పుడు ఏంటంటే TV9 ద్వారా ఏమంటే మనకి ఇప్పుడు ఎలక్షన్ వస్తుంది కాబోయేది. అయితే దాన్ని మందిని మనం అందరం దృష్టిలో పెట్టుకొని గ్రామం అభివృద్ధి చెందాలంటే మంచి నాయకుడిని, మంచి వ్యక్తిని ఎన్నుకోవాలి. ఏది ఒకటి లొంగకుండా, ఏదైనా పైసలు లొంగకుండా అన్నిటికీ మంచిగా అందరినీ సహకరించేటి అభివృద్ధి చేసే నాయకుడిని ఎన్నుకోవాలా నేను కోరుతున్నాను. అదొకటి. ఈడీ సభ్యులు కూడా మేమున్నప్పుడు అన్ని వీడీసీ బిల్డింగ్ కట్టించినాం.
ఇప్పుడు ఎన్నుకునే చెప్పు.
ఇప్పుడు ఎన్నుకున్న వ్యక్తులు మంచిగా మన ఏది వీడీసీ పెద్ద మనుషులు మొత్తం అన్ని అభివృద్ధి చేసి గ్రామమును అభివృద్ధి చెందాలని కోరుతున్నాను.
నా పేరు బాడల ప్రశాంత్, సిరికొండ నూతన కార్యవర్గంగా మున్నూరు కాపు సంఘం సిరికొండ ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షులు అనిల్ ఈశ్వర్, ఉపాధ్యక్షులు బండారి గంగారెడ్డి అండ్ వీడీసీ గ్రామ కమిటీ మెంబర్గా అనిల్ రాజేశ్వర్ ఎన్నుకోవడం జరిగింది. ఇది రాబోయే ఎన్నికల్లో సర్పంచ్ని మంచి వ్యక్తిని చూసి చేసుకొని మంచి మన ఊరు పాటుపడి మంచి మన అందరిలా ఉండి మంచిగా అందరిలో కలిసిమెలిసి ఉండే వ్యక్తిని ఎన్నుకొని, ఓటు మన హక్కు, ఆ ఓటును మనం ఎట్లా వినియోగించుకోవాలి, మంచి వ్యక్తిని చూసి ఓటు వేసి గెలిపించుకుందాం. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఊళ్ళలో ఎన్ని ఏరియాలలో డెవలప్ లేవు, కొన్ని గల్లీలలో అయితే డ్రైనేజ్ కానీ ఏదైనా ఇతర ఇతర సమస్యలు అవన్నీ సరిచేసే వ్యక్తిని మంచిగా చూసి క్యాండిడేట్ని ఎన్నుకొని మన ఊరిని డెవలప్ చేసుకోవాలి. ఇప్పుడు ఎందుకంటే యూత్ వాళ్ళకి చెప్పేది ఏంటంటే మంచి వ్యక్తిని చూసి ఓటు హక్కుతో మనము చేసుకోవాలి.
సిరికొండ
మండల సిరికొండ గ్రామ వాస్తవ్యుని. నా పేరు అనిలదేవి రాజభట్. మేము యువతకు చెప్పే విషయం ఏంటంటే, నేడు ముందు జరగబోయే సర్పంచ్ ఎన్నికల గురించి భాగంలో మాట్లాడే విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరూ అభివృద్ధికి పాటుపడే వ్యక్తులను ఎన్నుకొని గ్రామాలు అభివృద్ధి చేసుకోవాలని, అన్ని గ్రామాల్లో సమస్యలు లేని గ్రామాలుగా తీర్చిదిద్దుకోవాలని కోరుకుంటున్నాము.
నీ కొడుకు చూసి ఖుషి అయిపోతాడు.
మరియు ప్రతి ఒక్కరూ అభివృద్ధి చేయగల వ్యక్తులను మాత్రమే ఎన్నుకొని గ్రామాలు వెలిగి గ్రామాలు అనేక అభివృద్ధిగా జరగాలని కోరుకుంటున్నాను.